కేసీఆరే పెద్ద గుంట నక్క, రాత్రులు నిద్రపోనటువంటి నక్క, ఊగిపోతున్నటువంటి నక్క, గుంట నక్కే పెద్ద కేసీఆర్. అధికారం అంటే అభివృద్ధి కోసం ఇప్పుడు మీకు వివరించాను. అధికారం అంటే అభివృద్ధి అనేది ఏ విధంగా జరుగుతుందనేది. అలాంటి అభివృద్ధి కాకుండా వాళ్ళ అమ్మాయి అభివృద్ధి చెందాలి, వాళ్ళ మేనల్లుడు అభివృద్ధి చెందాలి, వాళ్ళ అబ్బాయి అభివృద్ధి చెందాలి, అది గుంట నక్క. మేము కళ్ళల్లో ఒత్తులు పెట్టుకుని కాసు కూర్చుంటాం అభివృద్ధి చేయడం కోసం. ఆ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తూ అధికారాన్ని సంపాదించాలనేటువంటిది భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. దానికోసం ముందుకు వెళ్తాం, ఇందులో డోకా లేదు. నీలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ప్రజల్ని అట్రాక్ట్ చేస్తామని పది సంవత్సరాలు నమ్మించావు. ఇంకా అలాంటి అవకాశం లేదు. ఇలాంటి మాటలను వెంటనే నిలుపుదల చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా.
మాజీ మంత్రుల్లో కేసీఆర్, జగన్ లక్ష్యంగా bjp mlc somu veerraju కీలక వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఎమ్మెల్యే కోటాలో కూటమి నుంచి somu veerraju ఎమ్మెల్సీ అయ్యారు. కూటమి భవిష్యత్ లక్ష్యమేంటో తేల్చి చెప్పారు. కూటమి లక్ష్యం వైఎస్సార్సీపీ ఖాళీ చేయడమేనని, జగన్ పార్టీకి ఇరవై శాతం ఓట్లు కూడా రాకుండా చూస్తామని ధీమా వ్యక్తం చేశారు. మళ్లీ సీఎం అవుతానని జగన్ కలలు కంటున్నారని, అధికారులను బెదిరిస్తున్నారని మండిపడ్డారు. ఏపీలో ప్రతిపక్ష నాయకుడు శాసనసభకు వెళ్లడం లేదని, ప్రజలే ఇవన్నీ ప్రతిపక్ష హోదా కావాలని జగన్ కోరుకుంటున్నారని, రెండు వేల పద్నాలుగులో వైఎస్సార్సీపీకి ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్ సభకు వెళ్తానని వీర్రాజు చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు వైఎస్సార్సీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని గుర్తు చేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే సభకు వస్తానని అనడం విడ్డూరంగా ఉందని వ్యాఖ్యానించారు. జగన్ది రెండు నాలుకల ధోరణి అని somu veerraju విమర్శించారు. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ పైనా somu veerraju కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన రాత్రిపూట సరిగ్గా నిద్రపోవడం లేదని, కేసీఆర్ తన కుమార్తె కవిత, కుమారుడు కేటీఆర్, మేనల్లుడు హరీశ్ రావుల కోసం ఆలోచిస్తున్నారని, వారి కుటుంబం మాత్రమే అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారని అన్నారు.